Hi VS, అబ్బాయిలు వ్యారికోసీల్ ఉండి sperm count తగ్గితే ఖచ్చితంగా varicocele treatment తీసుకోవాలి కదండి సార్. చాలామంది వీడియోస్లో వ్యారికోసీల్ ఉంటే సర్జరీ ట్రీట్మెంట్ అని విన్నాము. మరి అసలు మీరేమో ఆ క్యాప్షన్ చూస్తే, అంటే ఆ థంబ్నెయిల్ చూస్తే వ్యారికోసీల్ ఉంటే సర్జరీ వద్దన్నారే, ఏం సార్ కొంచెం మీరు సందిగ్ధంలో పడేశారు సార్ మమ్మల్ని అని అనేవాళ్లకు ఈ వీడియో. ఏమంటే నిజంగా వ్యారికోసీల్ ఉన్నంత మాత్రాన సర్జరీ అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నాను, వ్యారికోసీల్ ఉంది నేను సర్జరీ చేయించుకోవాలి అనుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకు? ఏ వ్యారికోసీల్ ఉంటే సర్జరీ అవసరం లేదనుకుంటున్నారు మీరు? గ్రేడ్ 1 గ్రేడ్ 2 ఉంటే సర్జరీ అవసరం లేదు. ఎందుకు అంటే వ్యారికోసీల్ అంటే ఏంటి? టెస్టీస్లో ఉండే ఈ ఇంప్యూర్ బ్లడ్ను తీసుకెళ్లే వీన్స్లో వాల్వ్ డిఫెక్ట్ వల్ల ఇంప్యూర్ బ్లడ్ అక్కడే ఉండడం వల్ల ఈ వ్యారికోసీల్ డెవలప్ అవుతుంది. గ్రేడ్ 1 అంటే ఒక సైజ్ ఆఫ్ వీన్, గ్రేడ్ 2 అంటే ఇంకో సైజ్ ఆఫ్ వీన్, గ్రేడ్ 3 అంటే రక్తనాళం యొక్క సైజు పెరిగే కొద్దీ సివియారిటీ పెరిగితే అప్పుడు సర్జరీ అవసరం. అంతే తప్ప గ్రేడ్ 1 గ్రేడ్ 2 ఉంది, నాకు sperm count మీడియంగా ఉంది, నేను సర్జరీ చేసుకోవడమే కరెక్ట్ అని మీరు దయచేసి అలా అది విని సర్జరీ చేసుకొని దానివల్ల వచ్చిన అంటే ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేకుండా అయ్యో సర్జరీ చేసుకుంటే ఇంప్రూవ్మెంట్ లేదే అని బాధపడుతూ ఇబ్బంది దయచేసి పడవద్దు. అది నేను చెప్పే ఇష్యూ మీకు, ఓకేనండి. అయితే ఇంకొందరు అనుమానం ఏమంటే, సార్ నాకు గ్రేడ్ 3 ఉంది సార్, మరి ఖచ్చితంగా సర్జరీ అవసరం కదా అనొచ్చు. మీరన్న మాట వాస్తవం, కానీ మీ sperm count చక్కగా ఉండి, మీకు ఆల్రెడీ ఒకరు లేదా ఇద్దరు బేబీస్ ఉండి, మీకు ఎటువంటి ఇష్యూస్ లేకుంటే, మీన్స్ వ్యారికోసిల్ వల్ల మన టెస్టిస్ డ్యామేజ్ అవుతుందిగా, అప్పుడు టెస్టోస్టెరోన్ తగ్గిపోతుందిగా, లో టెస్టోస్టిరోన్ వల్ల వచ్చిన సిమ్టమ్స్ కానీ ఇష్యూస్ కానీ ఏం లేవనుకోండి, గ్రేడ్ 3 ఉంటే ఏంటి, గ్రేడ్ 4 ఉంటే ఏంటి, మీకు అసలు అవసరం లేదండి సర్జరీ. సో మళ్ళీ కొంచెం క్లారిటీగా చెప్తాను, మీకు గ్రేడ్ 1 గ్రేడ్ 2 వ్యారికోసీల్ ఉంటే ఎవరన్నా చెప్పినా సర్జరీ జోలికి వెళ్ళొద్దు. అయినా మీకు అనుమానం ఉంటే నా దగ్గరకు వచ్చారు అంటే, మనకు టెస్టిస్ నుంచి వచ్చే ప్రోడక్ట్స్ స్పెర్మ్, టెస్టోస్టిరోన్ ఇవే కదా దెబ్బ తినేది వ్యారికోసీల్ ఉంటే, వాటిని ఒకసారి టెస్ట్ చేస్తాను. గ్రేడ్ 2 రెండు సైడ్లో ఉండి వీటిలో ప్రాబ్లం ఉంటే అప్పుడు సర్జరీ గురించి ఏదైనా ఆలోచిద్దాం నెక్స్ట్ స్టెప్.
అట్లా కాకుండా మనకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, టెస్టోస్టెరోన్ చక్కగా ఉంది, గ్రేడ్ 3 ఉంది, పెయిన్ ఏం లేదు, రొటీన్ ఇవాల్యుయేషన్లో మనకు పొట్టకంతా స్కాన్ చేసుకొని టెస్టిస్ కూడా చేయించుకున్నాం సార్. ఇప్పుడు ఏమంటారు డయాగ్నోస్టిక్ టెస్ట్లో హెల్త్ చెకప్స్లో భాగంగా చేయించుకున్నాను సార్, వ్యారికోసీల్ ఉందని భయపడ్డాను సార్, నేను అవసరమా? మీకు అవసరం లేదు. కాబట్టి విఎస్, మీకు వ్యారికోసీల్ గ్రేడ్ ఎంత ఉంది అనేది ఇంపార్టెంటు. సేమ్ టైము ఆ వ్యారికోసీల్ వల్ల ఏ ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంటు. ఈ రెండింటినీ కోఆర్డినేట్ చేసుకోవాలి అంటే మీరు ఖచ్చితంగా వెళ్ళవలసిన వ్యక్తి ఒక మంచి ఆండ్రాలజిస్ట్. రెగ్యులర్గా సార్ మాకు తెలుసు సార్, ఈయన ఈ డాక్టర్ గారు ఇంతకుముందు పోయినాము, సో చూశారు, సర్జరీ చేస్తే మంచిదన్నారు అనుకుంటే మీరు ఖచ్చితంగా సెకండ్ ఒపీనియన్కైనా మన దగ్గరకు ఒకసారి రావాలి. నేను ఎప్పుడూ ఒక డైలాగ్ చెప్తూ ఉంటాను, అదేదో సినిమాలో ఉన్నట్టు. సో మ్యాక్సిమం ప్రేమిస్తే ఏమవుతుంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారంటారు కదా, ఆ విధంగా మ్యాక్సిమం ఏమవుతుందో కన్సల్టేషనేగా మన దగ్గరికి వస్తే నిజంగా మీరు మిస్గైడ్ అవుతున్నారా లేదు లేదు కరెక్ట్ ట్రాక్లో ఉన్నారా అనేది ఆ సెకండ్ ఒపీనియన్ రూపంలో మీకు నేను పర్ఫెక్ట్గా దాని సర్జరీ అవసరమా లేదా అనేది మీకు చక్కగా చెప్తాను. అప్పుడు మాత్రమే మీరు దాని సర్జరీ గురించి ఆలోచించండి. అంతే తప్ప వ్యారికోసీల్ ఉంది నేను సర్జరీ చేయించుకోవాలి అనే మాట మీ మనసులో ఉంటే దయచేసి దాన్ని చెరిపేసేయండి. Thank you. Yes.